వాళ్ళ ఫీల్డ్స్లో వాళ్ళు ప్రకృతి వ్యవసాయ విధానంలో పండించడానికి మనం ప్రతి వారం కూడా ఇక్కడ బయట అమ్ముతూ ఉంటాం సార్. ఇవన్నీ కూడా చాలా కొత్తగా వచ్చింది సార్. అంటే న్యాచురల్ ఫార్మింగ్లో కూడా మన కెమికల్తో సమానంగా పండిస్తున్నారు సార్. ఇవన్నీ నాటు టమాటాస్ సార్. బనానాస్ కూడా వీటిలో అంటే ఇవన్నీ చాలా లేత లేతగా చాలా టేస్టీగా ఉంటాయి వెజిటబుల్స్. అవి కూడా మనకి ఎక్కువ బీట్రూట్ మన ప్రాంతంలో పండాలి సార్, కానీ ఇక్కడ పండిస్తున్నారు, ప్రకృతి వ్యవసాయంలో పండిస్తున్నారు. బీట్రూట్ కానీ రాడిష్ కానీ. రెడ్ తోటకూర సార్, అది మనకి వెరైటీ సార్, అది రెడ్ తోటకూర చాలా ఐరన్ రిచ్ సార్. ఇవన్నీ కొత్తిమీర కానీ ఇవన్నీ ఆకుకూరలు కూడా చాలా హెల్తీగా ఉంటాయి సార్ దగ్గరగా న్యాచురల్ ఫార్మింగ్లో. ఇవన్నీ అవేమో మనం ఇన్పుట్స్ సార్, న్యాచురల్ ఫార్మింగ్లో వస్తాయి. ఇవేమో ప్రకృతి వ్యవసాయంలో ఉపయోగించేటప్పుడు మనకి ఎన్పిఎం షాప్ ఉంటుంది సార్. మనకి కెమికల్స్కి ఆల్టర్నేట్గా పెస్టిసైడ్స్కి బదులు మనం ఏమి ఉపయోగిస్తాము, కషాయాలు అట్లా పెస్ట్ ఫెర్టిలైజర్స్ బదులు ఘనజీవామృతం, ద్రవజీవామృతాలు ఉపయోగిస్తాము. పట్టుకున్నాను.
కౌంటర్ రాకుండా.
తల్లికి వందనం, మడిచేల తల్లికి వందనం, నేల తల్లికి వందనం, మడిచేలకి వందనం, బ్రతుకు ఫలములనందజేసే మెతుకు తల్లి వందనం, నేల తల్లికి నీటిలో కరిగింపజేసి జీవజలములు జీవరాశికి అందజేసే తల్లివి, మంచి గాలిని పంచి పచ్చని మడిచేల తల్లి.
తల్లికి వందనం. ఎన్ని కరల రసాయనాలు, ఎన్ని కాలుష్యాల తెరలో, ఎన్ని కరగని పదార్థాలు చుట్టుముట్టెను కదా తల్లి. వాటి కాలము చెల్లు రోజులు వచ్చునమ్మా మట్టి తల్లి. సహజ సేద్యమే నిన్ను ఎప్పుడు గాచునమ్మా నిజము తల్లి, గాచునమ్మా నిజము తల్లి. నేల తల్లికి వందనం, మడిచేల తల్లి. సాగు చాలునేగా కోరుకుంటివి, ఆదరిస్తివి. నా తల్లి మెచ్చే బిడ్డలా మసలు కొందును నమ్ము తల్లి.
ప్రతిజ్ఞ.
తర్వాత న్యాచురల్ ఫార్మింగ్ ప్లెడ్జ్ ఉంది సార్.
అందువలన విషపూరిత రసాయన పురుగు మందులు లేని ప్రకృతి వ్యవసాయం చే- ఆహార పదార్థాలను ఉత్పత్తి చేస్తానని, ప్రకృతి వ్యవసాయంలో ఉద్యమంగా మారి విజయవంతంగా ముందుకు వెళ్ళే ప్రక్రియలో నా వంతు కృషి చేస్తానని మనస వాచ కర్మన ప్రతిజ్ఞ చేస్తున్నాను. జై నేల తల్లి, జై జై.
లాస్ట్ ఇయర్ ఒక సిక్స్టీ ఫైవ్ థౌజండ్ హెక్టార్స్లో మాత్రమే పత్తి సాగు చేయడం జరిగింది. ఆ, ఈ పెస్ట్ డిసీజ్ రెసిస్టెన్స్ వల్ల క్వాలిటీ తగ్గిపోవడం వల్ల మార్కెట్లో ఆ, రైతు గిట్టుబాటు కావడం జరిగిన ఉద్దేశంతో, అదేవిధంగా మనకి రెండో ప్రధానమైనటువంటి పంట జిల్లాలో మిర్చి సార్. ఇది ఒక సిక్స్టీ థౌజండ్ హెక్టార్స్ వరకు కూడా నార్మల్గా మనకి ప్యాడీ సాగు అయ్యే పరిస్థితి ఉంది sir. Recent five hundred to thousand, more than thousand మనకి సబ్సిడీ రూపంలో గవర్నమెంట్ ఆఫ్ ఇండియా భరిస్తుంది సార్. ఇటు మన పర్యావరణాన్ని ఆ, మన ఆహారపు అలవాట్లలో తీసుకు
మనము మిగతా వాటి వ్యామోహంతో కొంత పక్కదారి పట్టాం, కానీ దీన్ని తీసుకురావడం అనేది మనకి స్వతహాగా కలవాల్సిన పని. మరి అందరికీ తీసుకురావడం, దానికి మీ అందరూ కృషి చేయాలి. ఇప్పుడు ఫెర్టిలైజర్స్ కన్జంప్షన్ ఇప్పుడు చదువుతుంటే, ఏ వాళ్ళు చదువుతుంటే విన్నాను.
నార్మల్గా వేసేటువంటి కమర్షియల్ మేజ్ కంటే కూడా ఈ సీడ్ ప్రొడక్షన్ మేజ్ ఎవరు వేసుకుంటున్నారో అది ఫార్మర్స్కి బాగా అడ్వాంటేజ్గా ఉంది. ఆ, కాకపోతే సార్, మన జిల్లాలో కూడా ఏంటంటే ఆ, మనం ఆ, ప్రపంచవ్యాప్తంగా తీసుకున్నప్పుడు సార్, ఇక్కడ ఫెర్టిలైజర్ కన్జంప్షన్ తీసుకుంటే పర్ పర్ హెక్టారు నూట ముప్పై తొమ్మిది కేజీలు ఫెర్టిలైజర్ కన్జంప్షన్ వరల్డ్లో ఉంటే సార్, ఇండియాలో అది వన్ థర్టీ నైన్ కేజీస్ ఉంది పర్ హెక్టార్ సార్. ఆంధ్రప్రదేశ్లో వన్ థర్టీ ఎయిట్ కేజీస్ ఉంది సార్. కానీ పల్నాడు జిల్లాలో one eighty five kgs per hectare fertilizer consumption ఉంది సార్. ఆ, మన జిల్లాలో ఆ, మామూలుగా మన కంట్రీ యావరేజ్ కంటే కూడా ఒక ఫార్టీ ఫార్టీ ఫైవ్ కేజెస్ మనం అడిషనల్గా ఫెర్టిలైజర్స్ వాడుతున్నాం సార్. మన స్టేట్లో తీసుకుంటే కూడా మన జిల్లాలోనే కన్జంప్షన్ ఎక్కువ ఉంటుంది సార్, టోటల్ టోటల్ కన్జంప్షన్ కూడా. ఎందుకంటే ఈ కమర్షియల్ క్రాప్స్ ఇవన్నీ ఆ, దీన్ని మనం ఏదైతే ఇండిస్క్రిమినేట్ యూజ్ ఆఫ్ ఫెర్టిలైజర్స్ మనం వాడినప్పుడు ఆటోమేటిక్గా అది పెస్ట్ ఇన్సిడెన్స్, పెస్ట్ కాంప్లెక్స్ మీద ఆ, మనకి ఆ, ఎక్కువగా ఇంపాక్ట్ ఉండేటువంటి పరిస్థితి ఉంది. దీంట్లో భాగంగానే మన ఆ, జిల్లాలోనే పెస్టిసైడ్ కన్జంప్షన్ మన కంట్రీలో కూడా ఎక్కువగా ఆ, ఆ, ఉన్నటువంటి కన్జంప్షన్లో మన గుంటూరు, పల్నాడు ఈ జిల్లాల్లోనే పురుగు మందుల వాడకం కూడా ఎక్కువగా ఉంటుంది సార్. ఆ, దీన్ని చూస్తే సార్, ఒక మనం తీసుకునేటువంటి ఆహారం కలుషితం కావడమే కాకుండా మనం తాగేటువంటి వాటర్ కానీ, పీల్చుకునే ఆ, గాలి, ఆ, మనం తినేటువంటి ఫుడ్ కూడా ఈరోజు మోస్ట్ ఆఫ్ the food ప్రోడక్ట్స్లో ఈ పెస్టిసైడ్ రెసిడ్యూస్ అనేటివి ఎక్కువగా ఉండటం వల్ల ఆ, మన ఎక్స్పోర్ట్స్ కూడా కొంత ఆ, ఇతర దేశాల్లో ఆ, తగ్గు తగ్గుతూ వస్తుంది సార్. దీన్ని దృష్టిలో ఉంచుకొని ఆ, మన ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ పర్యావరణాన్ని రక్షించుకునే భాగంగా ఆ, మన దేశంలో అయ్యేటువంటి ఉత్పత్తి అయ్యేటువంటి వ్యవసాయ అనుబంధ రంగాల్లో ఉత్పత్తి అయ్యేటువంటి వివిధ ప్రోడక్ట్స్కి మనం ఎక్స్పోర్ట్ ఓరియంటెడ్ మార్కెట్ని డెవలప్ చేసుకోవాలంటే రాబోయే రోజుల్లో ఈ పెస్టిసైడ్ కన్జంప్షన్ కానీ ఫెర్టిలైజర్ కన్జంప్షన్ కానీ మనం తగ్గించుకుంటూ వెళ్తే కానీ ఇది ఆ, మనకి ఆ, ఉపయోగకరంగా ఉండేటువంటి పరిస్థితి లేదు సార్.
నిజంగా ఈ ప్రకృతి వ్యవసాయం అంటే ఒకప్పుడు చాలా తక్కువ విస్తీర్ణంలో చేస్తూ ఉండేవారు. ఇది కరెక్ట్గా రెండు వేల పదహారో సంవత్సరంలో ప్రారంభమైంది సార్. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మరి రసాయనిక ఎరువులు, రసాయనిక పురుగు మందులు పిచికారీ చేయటం వల్ల రైతులకి రోజు రోజుకి అటు విత్తనాల మీద పెట్టుబడి పెరుగుతుంది, ఎరువుల మీద సంవత్సరం సంవత్సరం పెట్టుబడి పెరుగుతూ ఉంది, పురుగు మందుల మీద కూడా చాలా విపరీతంగా వెచ్చించాల్సిన అవసరం ఉంది. కాస్ట్ ఆఫ్ కల్టివేషన్ అనేది ప్రతి సంవత్సరం సంవత్సరం కూడా పెరిగిపోతూ ఉంది సార్. ముఖ్యంగా మన పల్నాడు ప్రాంతంలో ఉన్నటువంటి కమర్షియల్ క్రాప్స్ ప్రత్తి కానీ మిర్చి కానీ వీటిలో ఎక్కువగా మిరపలో మరీ ముఖ్యంగా అధికంగా రసాయనిక ఎరువులు విచక్షణారహితంగా ఉపయోగించడం వల్ల ముందుగా నేల ఆరోగ్యం పాడైపోతుంది. అలాగే పండించే పంటలలో పురుగు మందుల అవశేషాలు ఎక్కువగా ఉండటం వల్ల అవి తీసుకున్నటువంటి మానవ జాతి ఆరోగ్యం కూడా క్షీణించిపోయి రకరకాల జబ్బులు, అన్ని అనర్థాలు. మనమందరము ఇప్పుడు ఒక పురుగు మందుల విషవలయంలో ఉన్నాము. దాని నుంచి బయటపడాలి అంటే, రైతుల్ని కొంతవరకు ఆదుకోవాలి అంటే ఈ ప్రకృతి వ్యవసాయం ఒక్కటే ప్రత్యామ్నాయంగా మనకు కనిపిస్తుంది సార్. అందులో భాగంగా ఈ ప్రకృతి వ్యవసాయం ప్రారంభమైనప్పటి నుంచి కూడా Shri T Vijay Kumar sir, retired I A S officer sir, వారు ఎగ్జిక్యూటివ్ వైస్ చైర్మన్గా ఉండి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తూ ఉన్నారు. వారి ఆధ్వర్యంలో ముఖ్యంగా పూరెస్ట్ ఆఫ్ the poor, అలాగే మహిళా సంఘాల ద్వారా సన్న చిన్నకారు రైతులకి ఇది చాలా అవసరం అండి. ఎందుకంటే మనం ఈ సంవత్సరం దిగుబడులు చూసుకున్నప్పటికీ కూడా రైతులు మిరపలో కనీసం ఒక లక్ష రూపాయల పైనే పెట్టుబడి పెట్టారు. అలాగే ప్రత్తిలో యాభై వేలు అట్లా పెట్టుబడి పెడుతున్నారు, వరిలో ఇరవై ముప్పై వేలు పెట్టుబడి పెడుతున్నారు. అయినప్పటికీ కూడా ఆశించినంత దిగుబడులు సాధించలేకపోతున్నారు. ఏ రైతును చూసినా కానీ నిరాశ, నిస్పృహ. మేము చా-, చాలా బాగా పండించాము, మాకు ఎన్ని ఇన్ని ఎరువులు ఉపయోగించాము, ఇన్ని పురుగు మందులు ఉపయోగించాము, మాకు పంట దిగుబడి బాగా వచ్చింది అని చెప్పే సక్సెస్ఫుల్గా ఆయన యొక్క విజయాన్ని చెప్పే రైతులు చాలా అరుదుగా ఉన్నారు. అలాంటి నేపథ్యంలో ప్రకృతి వ్యవసాయం చేస్తున్న రైతులు చాలా సంతోషంగా ఉన్నారు సార్. వారికున్న కొద్ది విస్తీర్ణంలో చేసుకుంటూ మరి ఖర్చు చాలా తక్కువ అవుతుంది. మరీ ముఖ్యంగా సన్న చిన్నకారు రైతులకి ఇది చాలా ఉపయోగకరంగా ఉంటుంది సార్. దీనిలో ముఖ్యంగా మనం కేటగరైజేషన్ చేసుకున్నాం సార్. సి వన్ ఫార్మర్స్ అని, పిఎండిఎస్ అని, అలాగే ఎస్ టు ఎస్ ఫార్మర్స్ అని. ఇలా సి వన్ ఫార్మర్స్ అంటే ప్రకృతి వ్యవసాయానికి సంబంధించి రెండు లేదా మూడు ప్రాక్టీసెస్ ఫాలో అవుతున్న రైతులు. అంటే ముందుగా దీనిలో పిఎండిఎస్ అనేది ప్రధానమైన అంశం సార్. పిఎండిఎస్ అంటే నవధాన్యాలు. రైతులు పంటలు వేసుకోవడానికి ముందుగా వేసవిలో జనరల్గా అనాది కాలం నుంచి కూడా మనం వ్యవసాయ శాఖ ద్వారా సబ్సిడీలో జనుము, జీలుగా, పిల్లి పెసర విత్తనాలు ఇస్తున్నాం సార్, పచ్చిరొట్ట పైరుల కింద. దాని క్రింద ఇప్పుడు ఆ ఒకే పంట వేసే కన్నా పలు పంటల విధానంలో ఆ పిఎండిఎస్ కిట్స్ కూడా ఇక్కడ మనం ఏర్పాటు చేశాం సార్. త్వరలో ఈ కిట్స్ అన్నీ కూడా ఒకసారి ఆ కిట్.
ఎలాంటిదంటే సూక్ష్మజీవుల సమ్మిళితం అన్నమాట. భూమికి బలాన్ని చేకూర్చేది, భూమి యొక్క శక్తిని తీసుకొని పంటలు పండించడానికి అవసరమైన శక్తి ఏదైతే ఉందో అది సూక్ష్మజీవులు, మైక్రో ఆర్గానిజమ్స్ అంటాము, వాటి వలన వస్తుంది. అయితే ఎప్పుడైతే మనకు గ్రీన్ రెవల్యూషన్ వచ్చిందో పంతొమ్మిది వందల డెబ్భైలో, అప్పుడు శాస్త్రవేత్తలంతా రసాయన ఎరువులు కొద్ది మోతాదులో వేస్తే మనము బయట దేశాల నుంచి తీసుకునేటువంటి ఆహారాలను ఇంపోర్ట్స్ అన్నీ స్టాప్ చేయొచ్చు అన్నారు. అంటే అప్పుడు వేసేటువంటి రసాయన ఎరువులే కాకుండా మనం ప్రకృతి పరంగా అంటే మన ఇంట్లో ఉండేటువంటి పశువుల పేడ, గెత్తము ఇవంతా కూడా వేసేవాళ్ళు. అవి వేస్తూ కొంత రసాయన ఎరువులు వేయమన్నారు. అయితే మన రైతాంగము దానికి అలవాటు పడిపోయి అసలు పశువుల ఎరువును పూర్తిగా మానేసి, అప్పుడు పచ్చిరొట్టె ఎరువులు అనేది ఉండే, ఆకు దొక్కడము అనేది ఉండే, అంటే కాన్గా కానీ సీతఫలపాకు కానీ తంగేడు కానీ మిగతా అడవులలో దొరికేటువంటి ఆకులన్నీ పొలాలకు తొక్కేది. సో అది దాని నుంచి బయటపడడానికి ఈ కష్టమంతా ఎవరు చేస్తారు, మార్కెట్లోకి పోయి బ్యాగ్ తెచ్చుకోవచ్చు అని రసాయన ఎరువుల యొక్క మోజులో పడి దాన్ని ఒక అడిక్షన్ లాగా అయిపోయి ఒక పది సంవత్సరాల క్రితము ఒక బ్యాగ్ వేసేటువంటి వాళ్ళు ఇవాళ నాలుగు బ్యాగులకు వచ్చారు. మిరపకు ఇవాళ పల్నాడులో పరిస్థితి ఏంటంటే ముప్పై ఐదు సంచుల ముప్పై ఐదు బ్యాగుల రసాయన ఎరువులు వేస్తున్నారు. ముప్పై ఐదు వేల పురుగు మందులను పర్ ఎకరాకు కొడుతున్నారు. ఇది అంటే రైతు ఎంత ఖర్చు పెడుతున్నాడు రసాయన ఎరువుల మీద, పురుగు మందుల మీద అంటే దిగుబడి రావాలి, దిగుబడి పెరగాలి అని. కానీ పెరగడం లేదు, దిగుబడి స్టాటిక్ అయిపోయింది, ఆగిపోయింది దిగుబడి. ఇప్పుడు మనము ఎన్ని యాభై కట్టల మందులు వేసినా కూడా అది పండేది మళ్ళీ అదే ముప్పై క్వింటాలే పండుద్ది. మిగతాదంతా సూక్ష్మజీవులను నాశనం చేస్తూ భూమిని నిర్వీర్యం చేస్తుంది. అసలు భూమికి ఏమిటి కావాలి? భూమికి కావాలి సాయిల్ ఆర్గానిక్ కార్బన్, సేంద్రియ కర్బనము భూమికి కావాలి. ఈ సేంద్రియ కర్బనం భూమిలో లోపించింది. మనకు స్వాతంత్ర్యానికంటే ముందు త్రీ పర్సెంట్ సేంద్రియ కర్బనం ఉండే మన భూములలో. ఇవాళ ఏ కెమికల్ రైతు యొక్క మట్టిని పరీక్ష చేసినా కూడా జీరో పాయింట్ త్రీ నుండి zero point five organic carbon ఉంది. వెరీ పూర్ అన్నమాట. మినిమం వన్ ఉండాలి, point eight point nine one ఇది మినిమం. అంతకంటే ఎక్కువ ఉంటే మరీ మంచిది. కానీ ఇప్పుడు పాయింట్ త్రీ ఉంది కాబట్టి మనం ప్రతిసారి ఎరువులను పెంచాల్సిన అవసరం వస్తుంది. ఎరువులను పెంచాల్సిన అవసరంతో పాటు ఎక్కువ ఎరువులు వేస్తే చీడపీడలు ఎక్కువ. ఎరువులు ఇండైరెక్ట్లీ అవి ఏంటిదంటే చీడపీడలను ఆహ్వానిస్తాయి ఎరువులు ఎక్కువ వేస్తే. అప్పుడు ఎరువులు ఎక్కువ వేస్తున్నాం కాబట్టి పురుగులు తెగుళ్ళు వస్తున్నాయి. దాన్ని నివారణ చేయడానికి పురుగు మందులు వాడుతున్నాం. ఆ పురుగు మందులు ఇప్పుడు మన ప్లేట్లో విషమై కూర్చున్నది. మనం తినే ప్రతి ఆహారంలో క్యాబేజ్ కానీ, కాలీఫ్లవర్ కానీ, బెండ కానీ, వంగ కానీ రోజు మార్చి రోజు రైతులు చిల్లీకైతే ఇవాళ కొట్టారు అంటే రేపు కొడుతున్నారు. ఎంత అంటే వాళ్ళకి అసలు ఎంత ఆపినా కూడా ఆగడం లేదు.
కానీ ఇవన్నీ తగ్గాలి అంటే ప్రకృతి వ్యవసాయం ఒకటే మేలు.
తోటల్లో రకరకాల మొక్కలు వేయటం మేము గమనించాము. అప్పటికే మాకు ప్రభుత్వాలు సబ్సిడీ మీద ఇచ్చేవి, జీలుగులు, పిలివిసర్లు, జనుములు ఇచ్చేవి. అవి చూసి వాటిని ప్రయోగం చేశాము. రెండు వేల పదహారు నుంచి కూడా ఈ సిబ్బంది వచ్చారు. అప్పటి నుంచి పది రకాలు, పదిహేను రకాలు వేసాం. లాస్ట్ ఇయర్ ఇప్పుడు ఇరవై రకాలకు పిఎండిఎస్ జరుగుతుంది. దాన్ని వేయటం వల్ల ఈ సంవత్సరం అధిక వర్షాలకు కూడా ఎక్కడా ఒక మొక్క కూడా దెబ్బతినలేదు, పత్తి కానీ మిరప కానీ. కారణం ఏంటంటే పిఎండిఎస్ వేసుకోవడం వల్ల అధిక బెట్టైనా అధిక తామైనా ఆ పంట తట్టుకుంటుంది తట్టుకుంటుంది దిగుబడులు కూడా వచ్చాయి. లాస్ట్ ఇయర్ మనకి సాగా నీళ్ళు రాలేదు. రాకపోయినా మేము రెండుసార్లు పెట్టాం మిరపకి. పిఎండి చేయటం వల్ల దాదాపు పదమూడు క్వింటాలు దిగుబడి లాస్ట్ ఇయర్ వచ్చింది. మిగతా రైతులందరికీ కూడా రెండు క్వింటాలు, మూడు క్వింటాలు, ఐదు క్వింటాల లోపే ఎక్కువ మంది పెదకూరపాడులో ఉన్నారు. దీన్ని మరింతగా ప్రోత్సహించడం అవసరం ఉంటుంది. వాటితో పాటుగా కషాయాలు కూడా దీర్ఘకాలిక కషాయాలు ఉన్నాయి. ఆ కషాయాలు కూడా మన సిబ్బంది ముందు నుంచే ప్లాన్ చేస్తున్నారు. వాళ్ళకు కూడా ఇంకో సిబ్బంది సంఖ్యను పెంచవలసిన అవసరం ఉంటుంది. దాని ద్వారా మంచి ఆదాయం, ఏదైతే నేల సారం పడిపోయింది ఆ సారాన్ని పెంపొందించినప్పుడే దిగుబడులు మళ్ళా సాధ్యమవుతాయి. ఎన్ని ఎరువులు వేసినా కూడా రాని పరిస్థితి ఉంది. మూడు సంవత్సరాలకు ఒకసారి ఆవెరువు కానీ గేదెల ఎరువు కానీ తోలుకోవడం పిఎండి చేస్తే ఖచ్చితంగా వస్తాయి. వాటితో పాటుగా అంతర పంటలు, ఈ మిరపలో రసం పీల్చే పురుగులకి ఆహారం కావాలి. ఆహారం కావాలి అంటే జొన్న మనం మధ్య మధ్యలో జొన్న, మొక్కజొన్న, బంతి, ముల్లంగి, క్యారెట్ ఇవన్నీ పెడితే వాటి మీద బాలిన దోమ కూరలు పోతాయి. కూరలు పోవటం వల్ల మిరప పైరుకి ఎటువంటి నష్టం చేయదు. మేము లాస్ట్ ఇయర్ ఆరు సార్లు మొక్కజొన్న సార్లు పెట్టాం మధ్యలో మిరపలో పెడితే మా వ్యవసాయ శాఖ మేడం గారు కూడా వచ్చి పరిశీలించారు. ఆ తోటలో ఏ అయితే ఉన్నాయో మిత్ర పురుగులు, వందలాది రకాల మిత్ర పురుగులు ఉన్నాయని మాకు ఏవో శాంతి మేడం గారు చెప్పారు. ఇవన్నీ కూడా మిత్ర పురుగులు మేము చదువుకున్నామని. దాని ఈ దోమ ఏదైతే తామర, నల్లి ఎన్నో ఇప్పుడు వారం నుంచి ఉధృతంగా ఉంది. మన చేలో పక్క చేలన్నీ బాగా దెబ్బతిన్నా కూడా మన చేలలో ఉంది కానీ అంత తీవ్రంగా లేదు. కారణం ఏంటంటే పిఎండి చేయటం, మేము వేసే ఇప్పుడు మట్టి ద్రావణం ఉంది. మట్టి ద్రావణం కొట్టడం వల్ల ఏ ఖర్చు లేదు. ఒక పది కేజీలు మట్టి తీసుకుంటాం, అందులో ఒక పావు కేజీ ఆముదం కలిపి ఇరవై నాలుగు గంటల తర్వాత కుంకుడుకాయ రసం ఒక పావు కేజీ కలపడం వల్ల ఆ లేయర్ ఏర్పడింది ఆకుల మీద, ఆకుల మీద ఆ లేయర్ ఏర్పడటం వల్ల ఆ తట్టుకునే శక్తి వస్తుంది. ఒకవేళ ఈ రసం పీల్చే పురుగు, నల్ల తామర, పూతల పురుగు వచ్చినా కూడా వాటిని ఏమీ చేయలేదు. ఆ విధంగా.
ఏ పంట వేశారు, ఏ ఊరు, అవి చెప్పండి.
మాది మాది నకిరికల్లయ్య. నా పేరు రుసుం సాంబశివరావు. నేను గత పదిహేనేళ్ల నుంచి కూడా ఈ దీంట్లోనే ఉండాను. అంటే అప్పుడు ఆత్మ వాళ్ళ సౌజన్యంతో మమ్మల్ని ఈ ప్రకృతి వ్యవసాయం కల్లి తీసుకొచ్చారు. అలాగే కంటిన్యూ చేసుకుంటా నేను అప్పటి నుంచి కూడా కంటిన్యూ చేస్తూ వస్తున్నాను. ఈ విధంగా వేయటం వల్ల నాకు పంట బాగానే దిగుబడి వస్తుంది, ఖర్చు కూడా బాగా తగ్గిపోతుంది. నా ఖర్చు ఎంత తక్కువైనా అంటే ఇప్పుడు ఈ మందులు పెట్టే ఖర్చులన్నీ కూడా తగ్గిపోతున్నాయి. అందువల్ల ఖర్చు కూడా బాగా తగ్గింది. ఆదాయం ఈ సంవత్సరం ముప్పై ఎనిమిది బస్తాలు వచ్చినాయి. రెండు వేలు కాడికి బస్తా, రెండు వేలు కాడికి కళ్ళంలోనే కొయ్యంగానే అమ్ముకున్నా. అప్పుడు వర్షాలు ఉండటం వల్ల అవి ఆగమైపోతాయనే ఉద్దేశంతో ఆరబెట్టుకోవడానికి ఇబ్బంది అవుద్దని అవి పంట చేలోనే అమ్ముకొని వాటిని హార్వెస్ట్ అయినంత ఎమ్మటే అమ్ముకున్నాను. రెండు వేలు కాడికి అమ్మాను. ముప్పై ఎనిమిది బస్తాల నుంచి వచ్చినాయి నాకు. మూడు ఎకరాలకి నూట పద్నాలుగు బస్తాలు వచ్చినాయి. రెండు వేలు కాడికి అమ్ముకున్నాను. Thanks. గత రెండు వేల పదహారు నుంచి కూడా అంతకుముందు నుంచే నేను పిఎండిఎస్ అనే కాన్సెప్ట్తో నేను పంటలు పండించుతున్నాను. నాకు నాలుగు ఎకరాల భూమి ఉంది. అందులో మూడు ఎకరాలు ఖచ్చితంగా ఇదే పండిస్తాను. అందులో పిఎండిఎస్గా అన్ని రకాలు కొన్ని ఇప్పుడు ఒకప్పుడు పది రకాల వరకే వేసేవాళ్ళము. ఇప్పుడు దాదాపుగా ఇరవై రకాలకి తీసుకెళ్ళాము. అవి ఇరవై కేజీల దాకా మేము వాడటం జరుగుతుంది. ఇప్పుడు పంటకి ఏమి ఏ మొక్కకి ఏ ఆహారం తీసుకుంటుందో సూర్యరశ్మి ద్వారా కిరణ సంయోగం నుంచి ఆ మొక్కకు కావాల్సిన ఆహారం భూమికి భూమిలో స్టోరేజ్ చేసుకుంటుంది. అలాగే ఆ అది తీసుకున్నటువంటి ఆ ఆహారం మరి వాటిని కూడా స్టోరేజ్ చేసుకునే గుణం ఉంది దాంట్లో. ఎంతైతే మనకి పిఎండిఎస్లో నుంచి వచ్చినటువంటి కర్బన శాతాన్ని ఎంతైతే భూమి తీసుకుంటుందో అంత స్టోరేజ్ వాటర్ని స్టోరేజ్ చేసుకుని మనకు వర్షాలు తగ్గినా ఒక తడి వాటర్ తగ్గినా కూడా దానివల్ల పంట అభివృద్ధి చెందుతుందే కానీ అంత మాత్రం కూడా దానికి నష్టం అయితే రాదు. అయితే ఈరోజు ఎక్కువగా ఎన్ని రకాలైతే మనం వాడతామో అంత బలాన్ని భూమికి ఇస్తుంది. భూమి కర్బన శాతం పెరిగినప్పుడు ఆటోమేటిక్గా మనం మందు చల్లుకోవడానికి అసలు దాని మీదకి అసలు ఆలోచనే రాదు. ఎంతైతే మనం కర్బన శాతాన్ని పెంచగలుగుతామో అంత పైరు మనకి ఆనందదాయకంగా ఉంటుంది, బ్రహ్మాండంగా పైరు తయారవుతుంటుంది. మీరు మరి మందు చల్లమన్నా కూడా రైతు చల్లడు. కారణం ఏంది? ఆ పైరుకి రెసిడెన్స్ పవర్ పెరిగిపోయింది, దానికి ఆటోమేటిక్గా భూమికి సత్తువ పెరిగింది. ఇంకా దానికి మరి మందు చల్లాల్సిన పని ఏముంది? అందరూ కూడా ఇదివరకు మాకు రెండు మూడు రకాలే ఇచ్చేవాళ్ళు ఈ గవర్నమెంట్ ద్వారా పిఎండిఎస్ కింద. ఇప్పుడు నా రిక్వెస్ట్గా మ్యాక్సిమం ఒక ఏడెనిమిది రకాలు పెసర, మినుము అలాంటివి కూడా ఇప్పిస్తారని ఆశిస్తున్నా. ఇంతకుముందు జనువులు, పిఎంఎస్లు, మరి జేలుగులు ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు మినుములు అలాగే పెసలు అవి కూడా ఇస్తే భూమికి వాటి ద్వారా బాగా అభివృద్ధి చెందే అవకాశం ఉంది. కాబట్టి అవి కూడా కొంత ఇస్తే, సబ్సిడీలో ఇస్తే రైతు బాగా అవన్నీ కూడా చల్లుకుంటే కావాల్సినంత ఎరువు, ఎంతో ఎరువు అయితే ఒక ఇరవై కేజీలు మనం చల్లితే అది టన్నుల్లో లెక్క కట్టలేము, అంత ఎరువు భూమికి అవకాశం వచ్చింది. భూమి మరి సూర్యరశ్మి ద్వారా మనకి మొక్కలకు కావాల్సినటువంటి పోషకాలన్నీ కూడా ఇస్తుంది.
మీరు ఏ పంట
లేబర్ డిపార్ట్మెంట్ పల్నాడు జిల్లా. మనం ఇప్పుడు అసంఘటిత రంగ కార్మికులని ఈశ్రమ్ పోర్టల్లో ఈశ్రమ్ పోర్టల్లో రిజిస్ట్రేషన్ చేస్తున్నాము. దానికి సంబంధించి ఆల్రెడీ వన్ మంత్ నుంచి కొంత ఎక్సర్సైజ్ చేస్తూ ఉన్నాము. కాకపోతే కొంచెం వేగవంతం చేయాల్సి ఉంది. దానికి అన్ని అన్ని డిపార్ట్మెంట్లు, వ్యవసాయ శాఖలో రైతులు, కౌలుదారులు, అలాగే రైతు కూలీలు, అలాగే మీ మిగతా డిపార్ట్మెంట్స్, అగ్రికల్చర్ సంబంధించి L A D departments, P D D L self help groups members అందరికీ, అలాగే టౌన్స్లో ఉన్న మెప్మా నుంచి వచ్చే self help groups, DWAMA, N R E G S workers అందరికీ కూడా అసంఘటిత రంగ కార్మికులలాగానే ఉన్న పరిధిలో ఉన్నారు కాబట్టి వాళ్ళందరినీ ఈ శ్రమలో మనం ఎన్రోల్ చేయాల్సి ఉంటుంది. దీనికి పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల వయసు ఉంటే ఉంటే సరిపోతుంది. వారికి పిఎఫ్, ఈఎస్ఐ లేవు కనుక వాళ్ళందరూ అర్హులే. మనం వన్స్ ఒకసారి వాళ్ళని ఈ శ్రమ పోర్టల్లో మనం రిజిస్టర్ చేసినట్లయితే వాళ్ళకి ఆధార్ కార్డు లాగా ఒక యూనిక్ నెంబర్ ఒకటి క్రియేట్ అవుతుంది. కాకపోతే మన జిల్లాలో మనం కొంత మొదలుపెట్టి చేస్తూ ఉంటే అవి వాళ్ళ ఆధార్ కార్డు కనుక గుంటూరు జిల్లాది అయ్యి ఉంటే, ఎస్ట్వైల్ గుంటూరు జిల్లాది, మనం అది చేంజ్ చేయకపోవటం వల్ల దాని అన్నీ కూడా రి ఎన్రోల్మెంట్స్ అన్నీ గుంటూరు జిల్లా లాగిన్లో కనిపిస్తున్నాయి ఆన్లైన్లో. కనుక దానికి సంబంధించి కొన్ని వివరాలు మన కామన్ సర్వీస్ సెంటర్ రవితేజ గారు తెలియచేస్తారు ఎలా చేయాలనేది. దాంట్లో ఒక ఎడిట్ ఆప్షన్ ఉంది ఈ శ్రమ్ పోర్టల్లో. అది ఆధార్ డీటెయిల్స్ ఎడిట్ ఆప్షన్కి వెళ్ళి మనం ఎలా అయితే స్టేట్ సెలెక్ట్ చేసామో అలాగే జిల్లా కూడా సెలెక్ట్ చేస్తే మాత్రమే అవి మన పల్నాడు జిల్లా లాగిన్లో కనిపిస్తాయి ఆన్లైన్లో. అదేవిధంగా మనకి కొన్ని వాళ్ళ వృత్తులకు సంబంధించి కోడ్స్ ఉన్నాయి, అవి కూడా నేను షేర్ చేశాను. తర్వాత మీకు లాగిన్ కూడా తీసుకోండి. మేము మనకి సిఎస్సి మేనేజర్ గారు లాగిన్స్ మీకు క్రియేట్ చేసి ఇచ్చేస్తారు. దాన్ని మీరు వాడుకుంటే తొందరగా చేయగలుగుతాము. ఈ సలహాలు సూచనలు సిఎస్సి మేనేజర్ గారు ఇప్పుడు మీకు తెలియజేస్తారు. వాటిని తీసుకొని మనం రిజిస్ట్రేషన్స్ కొంచెం వేగవంతం చేయాలని.
వ్యూహంలో పెట్టేవాళ్ళు. ఇదంతా చేసినాక తర్వాత విత్తనాలు చల్లేవాళ్ళు. విత్తనాలు కూడా ఇంట్లోనే తయారు చేసుకునేవాళ్ళు. ఇప్పుడులాగా సీడ్ వెళ్ళి కొనే పరిస్థితి లేదు. మా తాత వాళ్ళ ఊర్లో అయితే వ్యవసాయంకి అంటే లాస్ట్ సీజన్ అయిపోయినాక ఈ పంటనంతా తీసుకుని వచ్చి ఇంటి లోపల లేకపోతే బయటన ఒక పెద్ద అట్లా కట్టేవాళ్ళు. మట్టితోటి ఒక ఇల్లులాగా కట్టి దాంట్లో విత్తనాలను వేసుకొని దాని మీద కప్పు ఏదో వేసి పెట్టుకునేవాళ్ళు. వాటిలోంచి కొన్ని మాత్రం తీసి ఒక బ్యాగ్లో వేసి వాటర్లో తడిపెట్టేవాళ్ళు. కొన్ని రోజులు దాంట్లోంచి మొలకలు వచ్చేవి. వాటిని తీసుకుని వెళ్ళి చల్లేవాళ్ళు. ఇవి చల్లినాక ఒక నారులాగా తయారవుతాయి, దాన్ని తీసుకొని మళ్ళీ నాటుకునేవాళ్ళు. ఇలాగా దీన్ని ఒక పనిలాగా చేసేవాళ్ళు. ఇప్పుడు ఇవన్నీ కూడా రెడీమేడ్గా దొరుకుతున్నట్టున్నాయి. ఈ నారు కూడా ఎక్కడో కొనుక్కోవడం, సీడ్ తెచ్చుకోవడం, లేకపోతే పొలం ఈ దున్నే పని ఏం చేయకుండా ఆ పిచ్చి మొక్కలు పీకేయడం ఇలాగ చేస్తున్నారు. సో వ్యవసాయం అనేది మన భారతదేశ సంస్కృతిలోనే ఉంది. కొత్త కొత్త పద్ధతుల్లోనే మనము ఆరోగ్యకరమైనటువంటి అన్ని రకాల పంటలు గతంలో పండించేవాళ్ళం. కాలానుగుణంగా ఏమి మార్పు వచ్చిందంటే వ్యవసాయ ఉత్పత్తులు కానీ ఆహార ధాన్యాలకు డిమాండ్ పెరిగింది బాగా ప్రపంచవ్యాప్తంగా. సో దాంట్లో భాగంగానే సైంటిస్టులు మంచి ఉద్దేశంతో గ్రీన్ రెవల్యూషన్ తీసుకుని వచ్చారు. అంటే మన యొక్క న్యాచురల్గా చేస్తున్న పద్ధతులతో పాటు అదనంగా వీటిని వాడుకుంటే కొంచెం పెట్టు మనకి దిగుబడి ఎక్కువ వస్తుంది, దానివల్ల ఆహార ధాన్యాల ఉత్పత్తి పెరుగుతుంది, కరువు లాంటి పరిస్థితులు రావు. ఇంకా మనకి అదనంగా ఉంటే మనం బయట దేశాలకు కూడా ఎక్స్పోర్ట్ చేయవచ్చు, దానివల్ల రైతు బాగుపడతాడని ఈ గ్రీన్ రెవల్యూషన్ తీసుకుని వచ్చారు. దాంతో మన వాళ్ళంతా ఈజీ పద్ధతికి అలవాటు అయిపోయి ఇవన్నీ ఇప్పుడు మీరు చెప్పిన పనులు చేయాలంటే కొంచెం ఓపిక కావాలి, అయితే చేసే పని కాదు ఇది, మహిళలు మాత్రమే ఈ పని చేయగలరు. అందుకే ఈ న్యాచురల్ ఫార్మింగ్లో సక్సెస్ఫుల్గా ఉన్నటువంటి రైతులను చూసుకుంటే, ఇప్పుడు సత్యసాయి జిల్లాలో నేను పనిచేసినప్పుడు అక్కడి నుంచి ఒక రైతు, మహిళా రైతు మోడీ గారి దగ్గర వెళ్ళి కూడా అవార్డు తీసుకుంది. ఆవిడ చాలా బాగా మాట్లాడతారు, మరి ఇంగ్లీష్ రాకపోవచ్చు కానీ ఆమెకు వచ్చిన భాషలో మనకు అర్థమయ్యేలాగా బాగానే చెప్తారు. సో అలాగా ఒక విలేజ్ స్థాయి నుంచి ఆ స్థాయికి వెళ్ళినటువంటి రైతులు మహిళలే ఉన్నారు. మహిళలకి ఓపిక ఉంటుంది, వాళ్ళు కొంచెం జాగ్రత్తగా చేసే అలవాటు ఉంటుంది. కాబట్టి ఈ న్యాచురల్ ఫార్మింగ్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మళ్ళీ పాత రోజుల్లో ఎలాగైతే మనము సాంప్రదాయ పద్ధతుల్లో ఎటువంటి పెస్టిసైడ్స్, ఫెర్టిలైజర్ వాడకుండా న్యాచురల్గా పంటలు పండించి దాన్ని మనం ఆహారంగా తీసుకోవడం ద్వారా మన ఆరోగ్యాన్ని మళ్ళీ ఇంప్రూవ్ చేసుకునేటువంటి అవకాశం ఉంది.
గతంలో ఒక థర్టీ ఫార్టీ ఇయర్స్ ముందు చూసుకుంటే రాగులు లేకపోతే సజ్జలు ఇవి తిని మన పూర్వీకులు ఎనభై తొంభై సంవత్సరాలు గట్టిగా ఉండేవాళ్ళు, నడుస్తూ ఉండేవాళ్ళు, పనులు చేసేవాళ్ళు. ఇప్పుడు మనకి సిక్స్టీ సెవెంటీ ఇయర్స్ రాగానే కొంచెం నీరసంగా అయిపోతున్నాం. అంటే మనం కూడా ఏంటంటే ఈ బియ్యం కూడా పాలిష్ చేసింది లేకపోతే మంచిగా ఏదైనా ఫైన్ వెరైటీ తెచ్చుకొని తింటాం. ఇప్పుడు ఎవరు కూడా ఇంట్లో పండించినటువంటి బియ్యాన్ని ఎవరు తినటం లేదు. పండించిన బియ్యాన్ని కూడా బయటకు అమ్మేసి ఆ డబ్బులతో వేరే బియ్యం తెచ్చుకొని తింటున్నారు. మీకు చాలామంది గుర్తు ఉంటుంది, చిన్నతనంలో మన బియ్యం గింజ మీద ఎర్ర గీతలు ఉండేవి, అలాంటి బియ్యం తినేవాళ్ళు. మరి ఇప్పుడు అవి ఎక్కడ కనపడట్లేదు. అట్లాగే అప్పుడు ఆ మెతు ఆ బియ్యం కూడా అన్నం వండితే కొంచెం గట్టి పెద్దగా ఉండేది. దాన్ని దొడ్డు బియ్యం అంటారా, అలాంటిది ఎవరు తినట్లేదు ఫస్ట్.
రుసుము సాంబశివరావు గారు రావాలి.